బీచుపల్లిలో కొలువైన శ్రీ ఆంజనేయ స్వామి వారిని బీచుపల్లి రాయుడని పిలిచేవారని ప్రతీతి. కృష్ణానది దక్షిణ వాహినిగా ప్రవహిస్తున్న ఈ దివ్యాలయంలో కొలువైన శ్రీ ఆంజనేయ స్వామి పూర్వాభిముఖంగా, ఆలయం దక్షిణముఖంగా దర్శనమిస్తాయి.
ఆంజనేయ స్వామి వారి ఆలయ ప్రాంగణంలోకి చేరుకున్న భక్తులు ఆలయ ప్రాంగణంలో ఉన్న దుకాణాలలో స్వామివారికి ప్రీతిపాత్రమైన పూజా ద్రవ్యాలను సేకరించుకుంటారు. స్వామివారి ప్రధానాలయానికి ఎదురుగా భక్తులకు రాతి ధ్వజస్తంభమొకటి దర్శనమిస్తుంది. ఈ ధ్వజస్తంభం పూర్వకాలం నాటిదిగా భక్తులు చెబుతారు. ఈ రాతి ధ్వజస్తంభానికి ఎదురుగా మరో ధ్వజస్తంభం దర్శనమిస్తుంది. దేవాలయాన్ని అభివృద్ధి చేసిన తరుణంలో ఈ ధ్వజస్తంభాన్ని నెలకొల్పారు. ఈ ధ్వజస్తంభాల దర్శనం పుణ్యఫలాలనిస్తుందని భక్తుల నమ్మిక. ఆయా ధ్వజస్తంభాలను దర్శించుకున్న భక్తులు తరువాత ప్రధానాలయంలోకి ప్రవేశిస్తారు. విశాలమైన ప్రాంగణంలో ఉన్న ప్రధానాలయ గోపుర భాగాన్ని మాత్రం పునరుద్ధరించారు. ప్రధానాలయంలో ఎడమవైపు భాగాన భక్తులకు మహేశ్వర లింగమొకటి దర్శనమిస్తుంది. ఈ లింగ దర్శనం సర్వపాపాలను హరిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ మహేశ్వర లింగానికి సమీపంలో పార్వతీమాత దర్శనమిస్తుంది. ఆ తల్లి ఈ ఆలయానికి వచ్చే భక్తులను కంటికి రెప్పలా కాపాడుతుందని చెబుతారు.
ఇదే ఆలయంలో కుడివైపు భాగంలో లక్ష్మణ సహిత సీతారామచంద్రస్వాముల వారి మూర్తులు దర్శనమిస్తాయి. శ్రీరాముడి పరమభక్తుడు ఆంజనేయుడు. ఎక్కడ రామనామం మారుమ్రోగుతూ ఉంటుందో అక్కడ ఆంజనేయ స్వామివారు ఉంటారని చెబుతారు. ఆ కారణంగానే ఈ ఆలయంలో స్వామివారిని దర్శించుకోవటానికి ముందు సీతాలక్ష్మణ సహిత రామచంద్ర స్వామివారిని భక్తులు దర్శించుకుంటారు. అలాగే కొంతమంది మహిళా భక్తులు తమ శిశువులను రామచంద్ర స్వాముల వారి పాదాల ముందు ఉంచి స్వామివారి ఆశీస్సులు తమ బిడ్డలకివ్వమని వేడుకుంటారు. ఈ మూర్తులకు సమీపంలో ఆంజనేయ స్వామివారి పాదాలు దర్శనమిస్తాయి. ఈ పాదాల దర్శనంతో స్వామి ఆశీస్సులు లభించినట్లు భక్తులు విశ్వసిస్తారు.
మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ తొలుత బోయవారు అర్చించడం జరుగుతోంది. దీనికి సంబంధించి ఓ పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. శ్రీకృష్ణదేవరాయల వారి గురువైన వ్యాసరాయల వారు ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించి స్వామివారికి రోజు అర్చనాదులు చేయడానికి ఎవరిని నియమించాలా అన్న ఆలోచనలో పడ్డారట. అయితే ఆ రోజు రాత్రి శ్రీ ఆంజనేయ స్వామివారు వ్యాసరాయల వారికి కలలో కనిపించి తనను మొదటగా ఎవరైతే దర్శించుకుంటారో ఆ వ్యక్తినే అర్చకుడిగా నియమింపమని చెప్పారట. ఆ మర్నాడు ఒక బోయ పిల్లవాడు అటుగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నాడట. ఇది గమనించిన వ్యాసరాయల వారు ఆ బోయ పిల్లవాడినే అర్చకుడిగా నియమించారట. ఆనాటి నుంచి ఇప్పటి వరకు ఆ బోయ వంశస్థులకు చెందిన వారే ఈ ఆలయానికి అర్చకులుగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో మొదట ఇక్కడ బోయ అర్చకులు స్వామిని అర్చించిన తర్వాతే బ్రాహ్మణ పూజారులు స్వామికి పూజా కార్యక్రమాలు చేయడం ఓ సంప్రదాయంగా వస్తోంది. భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువైన శ్రీ ఆంజనేయ స్వామివారి దివ్యమంగళ శిలారూపాన్ని దర్శించుకుని అలౌకికమైన ఆనందానికి గురవుతారు.
గర్భాలయమంతా ఆంజనేయ స్వామివారి నామస్మరణంతో మారుమ్రోగుతూ అదో దివ్యలోకాన్ని గుర్తుకు తెస్తుంది. గర్భాలయంలోకి చేరుకున్న భక్తులు గర్భాలయంలో కొలువైన ఆంజనేయ స్వామివారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ఆంజనేయ మతిపాటరాలనం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందకం అంటూ ధ్యానిస్తూ, తండ్రి అంజనీపుత్ర, మా పూజలందుకొని మమ్మనుగ్రహించు స్వామి అంటూ భక్తితో ప్రణమిల్లుతారు.
శ్రీయాంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం పఠంచుం ప్రభాతంబు సాయంత్రమీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం ఒక్కటించేయనూహించి నీ మూర్తిని గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే కొల్చెదన్ని కటాక్షంబునంజూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.